మీ నాన్న తన అన్నం తినేసి పక్కవాడు ప్లేట్ లాక్కోవడం ట్రై చేసాడు ఇద్దరూ కొట్టుకున్నారు ఎంత బతుకు బతుకు అన్నం కోసం కొట్టుకోవడం ఏంటా కుక్కర్ లాగా మీరు అబద్ధం మీరందరూ కలిసి మా నాన్ను చంపేస్తాం అనుకుంటున్నారు ఇక్కడ ఉంటే మా నాన్ను చంపేస్తారు తీసుకుపోతారు

వేషాలేస్తున్నావు ఇది మీ కాలేజ్ అనుకున్నా ప్లే గ్రౌండ్ అనుకుంటున్నావు స్టూడెంట్ వి స్టూడెంట్ లా ఉండు ఎక్స్ట్రా వేసామంటే రాడికల్ కింద కాచి పారేస్తా ఇప్పుడు చెప్తాను విను మీ నాన్న బయటికి రాడు ఇక్కడే చంపేస్తా ఏం చేస్తావరా ఏం చేస్తావు ఇప్పుడు కమిషనర్ కమిషనర్ గారితో చెప్తా కమిషనర్ తో చెప్తా చెప్తే ఏమవుద్ది ఏ ట్రాన్స్ఫర్ చేస్తాడు మహా అయితే ఆరు నెలలు సస్పెండ్ చేస్తాడు అంతకంటే ఏం చేయలేరు ఓ పని చేయి కమిషనర్తో చెప్తావు కదా ఆ పక్కన అలమ్మ కూడా ఉంటది ఆవిడ కూడా చెప్పు ఇక్కడేం కాదు ఏంట్రా చూపు మీ ఉన్నారు చూసావు ఉడుకు రాక్తం ఏవైనా చేసేయగలం అనుకుంటారు కానీ ఏం చేయలేరు ఏమైనా చేద్దాం అనుకుంటే ఇదిగో ఇప్పుడు జరిగింది చూడు ఇలాగే జరుగుద్ది ఇప్పుడు మా టైం నడుస్తుంది మాకు కావాల్సిందే జరుగుద్ది ఇప్పుడు నీ టైం నడుస్తుంది నడిపి మా టైం చూడు అప్పుడు స్టూడెంట్లు కుర్రాళ్ళు చేతిగా ఉండదు అప్పుడు మా చేతులు ఎలా ఉండవు పిడికిలు బిగిసింది ఒక్కసారి పిడికిలు బిగిసిందంటే మొత్తం తేడా వచ్చేస్తుంది పోరా నీలాంటి వాళ్ళు వేల మంది చూసాను నువ్వు వేల మందిని చూసి ఉండొచ్చు కానీ వేల మందిలో ఒక్కడు పుట్టాడు ఒక్కడు మందితో సమానం అవుతాడు పాటితో వస్తది నీకు ప్రాబ్లం పోతా కానీ మనీ వస్తాను తప్పకుండా వస్తాను మా అమ్మ మీద టేస్ చెప్తున్నాను నీకోసం వస్తా సార్ ఒక నిమిషం మీ పెన్ను నీకోసం అని మా వేలో బాగా దెబ్బలు తెలియదు సార్ ఒక్కసారి ఆయన కలవాలి అర్థం చేసుకోండి సార్ సో రూపాయ వంద రూపాయలు చూడు బాబు మీ నాన్న తప్ప ఆ ఇన్స్పెక్టర్ తప్ప అన్న సంగతి నేను ఇప్పటికే చెప్పలేను రేపు ఎంక్వైరీ చేసి డిసైడ్ చేస్తాను మీ నాన్నగారికి చాలా సీరియస్గా ఉన్నావు కాబట్టి ఈ లెటర్ తీసుకెళ్లి ముందుగా ఆయన్ని హాస్పిటల్ షిఫ్ట్ ఆ మా ఆఫీస్కి వెళ్ళి దీని మీద స్టాంప్ పెంచుకొని పోలీస్ స్టేషన్ లో వచ్చే వెళ్ళు బాబు వెళ్ళు నేను ఫోన్ చేస్తాగా నేను సార్ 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 నమస్తే నా ఎదురుగానే ఉన్నాడు పంపించండి అలాగే సార్ ఓకే సార్ ఎదురు నాయన ఈ మూడు సింహాలు ఉన్న స్టాంప్ వేస్తేనే ఈ లెటర్ కి విలువ ప్రస్తుతానికి ఈ మూడు సింహాల ఖరీదు ఐదు వందలు ఆ డబ్బులు అక్కడ పెట్టు ఈ స్టాంప్ కడేస్తా సార్ ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు సార్ మీకు మళ్ళీ తీసుకొచ్చిస్తాను సార్ అవతల మా నాన్నకి చాలా సీరియస్ గా ఉంది సార్ ముందు స్టాంప్ సార్ చూడు ఇదే కుర్చీలో ముందుతికేళ్లుగా కూర్చొని కూర్చొని ఈ నడువు వంగిపోయింది తిన్నగా నిలబడి చాలా ఏళ్ళయింది ఇలాంటి కన్నీటి కథలు విని విని ఈ జుట్టు తెల్లబడిపోయింది ముందు డబ్బులు అక్కడ పెట్టు స్టాంప్ వేస్తా డెలివరీ ఆన్ క్యాష్ సార్ ఎలా ఎలా నానకు బాగా డబ్బులు తగిలి హాస్పిటల్ షిఫ్ట్ చేయడానికి కమిషనర్ లెటర్ టు కప్నర్ కని మాట్లాడుక 500 లంచ్ కావాలట లంచ్ ఎక్కడికి ఏంటి కమిషనర్ హాస్పిటల్ షిఫ్ట్ లెటర్ షిఫ్ట్ హాస్పిటల్ గాంధీ హాస్పిటల్ జానకి జానకి ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి స్ట్రైట్ వెళ్ళి రైట్ కి తిరిగి తలకి దెబ్బ తగిలింది పడుకో పెట్టండి కొంచెం చూసుకోండి ఇప్పుడే వచ్చేస్తా సరే నేను ఫైర్మెన్ జీ వెంకటేశ్వర గారు బయట మా పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు ఆయన ఎక్కడున్నారండి ఇంకా రాలేదు వస్తాడు వెయిట్ చేయి అదేంటండి నాకన్నా ముందే జీప్ లో ఇంకా రాకపోవటం ఏంటి ఇదిగా మీ నాన్న వచ్చే జీప్ నేను తోలుతాను అనుకున్నావా నువ్వు తోలుతున్నావా మీ నాన్న ఏ జీప్ లో వస్తున్నాడో ఆ తోలేవాడు ఏ రూట్ లో తీసుకొస్తున్నాడో ఎవరికి తెలుసు పోలీసులు అంటే ప్రతివాడికి చులకనైపోయింది మాకు అన్ని విషయాలు తెలియాలని రూల్ ఏమైనా ఉందా వెయిట్ చేయబే వస్తాడో వెయిట్ చేయి ఇదిగో నువ్వు ఏ తప్పు చేయలేదు నేను నిన్ను వదిలేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో I uh -huh. వెంకటేశ్వర కొడుకు నువ్వేనా అవునండి నీ పేరు సీతారామా అవునండి రా ఎక్కడికండి ఉస్మానియాకే ఉస్మానియాక మా నాన్న అక్కడ ఉన్నాగా నడు